హాయ్ అండి, నేను మొదటి వీడియో పెడుతున్నాను. ఫస్ట్గా తయారు చేసి స్వీట్ తయారు చేస్తే బాగుంటుందని గులాబ్ జామ్ తయారు చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ కోసం. ఈ పిండిని కలుపుకోవటం కోసం పచ్చిపాలు తీసుకున్నానండి. పచ్చిపాలు చిన్న గ్లాసులు తీసుకున్నాను. అవసరమైనట్టు కలుపుకోవాలి. బాగా లూజ్గా కాకోకుండా చపాతీకి కలుపుతాం కదండి, ఆ సైజులో చిన్నగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా గట్టిగా చిన్న చిన్న పక్క పక్కన ఉండలు వచ్చేటట్టు కాకుండా అంతా మెత్తగా అవ్వేటట్టు కలుపుకోవాలి. ఎక్కువ పిండి అలాగా కలపటం వల్ల స్మూత్గా బాగా వస్తాయండి. ఇంకా కొంచెం పాలు ఎక్కువ పడ్డాయి మనకి. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. అది కలిపి పెట్టుకున్నది పక్కన పెట్టుకుని ఇప్పుడు పాకానికి తయారు చేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాస్ పంచదార వేయాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పంచదార తీసుకుంటే బాగా వస్తుందండి గులాబ్ జామున్ కావాల్సినట్టుగా.
పాకం కింద అడుగంటుకోకుండా తిప్పుతూ ఉండాలండి మధ్య మధ్యలో. పాకం బాగా మరుగుతుంది, దీన్ని తిప్పుతూ ఉన్నామండి. మరుగుతుందండి, పాకం మరుగుతుంది. అది ఇలా చేతితోటి మామూలుగాను గరిటెతోటి పట్టుకునండి, అది ఇలా చేతికి ముట్టుకుని అది ఇలా అంటుకుంటే మనకి పాకం వచ్చినట్టండి. తర్వాత దాంట్లో సువాసన కోసం యాలక్కాయ పౌడర్ వేయాలి. దాంట్లో నేనైతే పౌడర్ కంటే ఇప్పుడే కొట్టిన యాలకుల పౌడర్ వేసాను, అంటే అది బాగా సువాసన బాగా వస్తుందని. బాగా వచ్చిందండి పాకం. ఇంకా ఆఫ్ చేసుకుంటున్నాను స్టవ్. కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుంటున్నామండి. అది
వీడియో పెట్టి బాగా నొక్కి పెట్టి
బాగా నొక్కు పెట్టి దాన్ని రౌండ్గా ఉండ చుట్టడం వల్ల లోపల ఉన్న పగుళ్ళు కానీ ఇంకేమీ లేకోకుండా సాఫ్ట్గా వస్తాయండి. నొక్కు పెట్టి రౌండ్గా చుట్టడం వల్ల అవి పగుళ్ళు అయ్యి రాకోకుండా ఉంటాయండి. బాగా గట్టిగా నొక్కు పెట్టి చేయడం వల్ల సాఫ్ట్ సాఫ్ట్గా వస్తున్నాయి. ఇవిగోండి, ఇలా చేసుకోవాలి రౌండ్గా. వీటిని ఇప్పుడు వేయించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వేగేటప్పుడు
సన్ఫ్లవర్ ఆయిల్.
సన్ఫ్లవర్ ఆయిల్ అండి.
గట్టిగా
ఇవి వేయించుకోవడానికి సన్ఫ్లవర్ ఆయిల్ వేసామండి దాంట్లో. అవి కొంచెం మరుగుతుంది ఆయిల్. హైలో పెట్టి ఉంచకూడదండి, ఇది మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇవి ఆయిల్లోంచి తీసిన వెంటనే జ్యూస్లో వేయకూడదండి. వేయటం వల్ల బాగా నానిపోయి అవి పగుళ్ళు అవి వచ్చేస్తాయి. ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత వేయాలండి. చూడండి భలే బాగున్నాయి, రౌండ్ బాగా వచ్చినాయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపాలండి ఇవి. ఇదిగోనండి ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు తీసుకుంటున్నామండి, ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం. కలర్ అయితే చాలా చాలా బాగుంది. దీన్ని పాకంలో వేస్తే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవి కూడా మంచి కలర్ వచ్చినాయి అండి. ఇవి కూడా తీసేసుకుంటున్నాం బౌల్లోకి.
ఫోటో అంతే.
కొంచెం జీడిపప్పు గార్నిష్ చేయడం కోసం దాన్ని ఆయిల్లో ఇలా వేయించి తీస్తున్నామండి. చాలామంది నేతిలో కూడా వేయించుకుంటారు. 10 మినిట్స్ ఇలా పెట్టుకున్నాం కదండి. ఇవి ఇప్పుడు పాకంలో వేసుకోవాలి. సగం చల్లారిన తర్వాత వేసుకుంటే బాగుంటాయండి. జీడిపప్పు అండి వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా పైన గార్నిష్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఉంచితే అది బాగా లాక్కుని బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగాను. ఇదిగోనండి లుక్ అయితే చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఖచ్చితంగా. చూసారండి, ఇవి ఈ కలర్లో తీసుకుంటే ఇలా వస్తాయి.
10 నిమిషాలు కాగ
10 నిమిషాలు ఇలా ఉండటం వల్ల అవి బాగా లాక్కుంటాయండి పాకాన్ని.
తర్వాత సర్వ్ చేసుకోవచ్చు.
గులాబ్ జామ్ రెడీ అయిపోయిందండి.
పిల్లల మొక్కలు.
గులాబ్ జామ్ ఇష్టపడిన పిల్లలు అంటూ ఉండరు ఖచ్చితంగాను. ఇది ఇలా తినొచ్చు, లేకపోతే చాలామంది ice cream, vanilla ice cream ఫ్లేవర్తో కలుపుకుని తింటారు. మా అబ్బాయి అయితే ఖచ్చితంగా వెనిలా ఐస్ క్రీమ్ ఫ్లేవర్తో కలుపుకుని తింటారు, చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అంటే మా అబ్బాయికి ఇష్టం, మాకు ఇష్టం. ఓకే, హాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.